నవ్వు గురించి ఆసక్తికరమైన విషయాలు.
One,
మన మొదటి నవ్వు. గర్భంలో ఉన్నప్పుడే పదిహేను వారాల తరువాత పిండం నవ్వడం ప్రారంభిస్తుంది. అయితే ఈ నవ్వులు ఊపిరి పీల్చుకోవడం మరియు మింగడం వంటి శరీర కార్యకలాపాల వల్ల కావచ్చు.
two,
నవ్వు సార్వత్రిక భాష. సంస్కృతి లేదా భాషతో సంబంధం లేకుండా నవ్వు ప్రపంచవ్యాప్తంగా ఒకేలా అర్థం చేసుకోబడుతుంది.
three,
నవ్వు ఒక వ్యాయామం. నవ్వినప్పుడు పదిహేడు కంటే ఎక్కువ కండరాలు పనిచేస్తాయి. ఇది ఒక చిన్న వ్యాయామం లాంటిది.
four,
నవ్వు ఒత్తిడిని తగ్గిస్తుంది. నవ్వడం మన శరీరంలో Endorphins విడుదల చేస్తుంది. ఇవి మానసిక స్థితిని మెరుగుపరచడంలో మరియు ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి.
five,
నవ్వు నొప్పిని తగ్గిస్తుంది. నవ్వడం Endorphins విడుదల చేయడమే కాకుండా డోపామైన్ వంటి ఇతర న్యూరోట్రాన్స్మిటర్లను కూడా విడుదల చేస్తుంది. ఇవి నొప్పిని తగ్గించడంలో సహాయపడతాయి.
six,
నవ్వు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నవ్వడం మన రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. ఇది అంటువ్యాధులకు వ్యతిరేకంగా పోరాడటానికి మనకు సహాయపడుతుంది.
seven,
నవ్వు మనల్ని మరింత ఆకర్షణీయంగా చేస్తుంది. నవ్వే వ్యక్తులు మరింత ఆకర్షణీయంగా మరియు విశ్వసనీయంగా కనిపిస్తారని అధ్యయనాలు చెబుతున్నాయి.
eight,
నవ్వు అంటువ్యాధి. నవ్వడం చూసినప్పుడు మనం కూడా నవ్వే అవకాశముంది. ఇది మెదడులోని అద్దం న్యూరాన్ల వల్ల సంభవిస్తుంది. ఇవి మనం చూసే భావోద్వేగాలను అనుకరించడానికి మనల్ని ప్రేరేపిస్తాయి.
nine,
నవ్వుకు దుష్ప్రభావాలు లేవు. నవ్వడం వల్ల ఎటువంటి దుష్ప్రభావాలు లేవు, కాబట్టి ఎక్కువగా నవ్వడానికి సంకోచించకండి.
ten.
నవ్వడం జీవితాన్ని మెరుగుపరుస్తుంది. నవ్వడం మన శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. కాబట్టి నవ్వండి మరియు ప్రపంచాన్ని మరింత సంతోషకరమైన ప్రదేశంగా మార్చండి.